Why is everyone buying a car? Should you? ఇండియాలో 1.5% మాత్రమే 5 లక్షల కంటే ఎక్కువ సంపాదిస్తారు. కానీ ఈరోజు ఇండియాలో 5 కోట్ల కంటే ఎక్కువ ఫ్యామిలీస్ దగ్గర కారు ఉంది. అదే 8 to 9% families. అంటే ఇలా అనడం తప్పేం కాదు. కారు ఇప్పుడు ఒక అవసరం కాదు, కానీ ఒక ఆస్పిరేషనల్ వస్తువు. ఈరోజు ఇండియాలో ప్రతి నిమిషం ఒక కార్ రోడ్డు మీదకి వస్తుంది. మనం ట్రాఫిక్ తోటి ఎంత ఫ్రస్ట్రేటెడ్ అయినా కానీ ఆ ఆనందం, మొదటిసారి మన సొంత కార్ మన ఇంటి గుమ్మం ముందు పార్క్ అవుతుందో, ఆ ఫీలింగ్ వేరే ఉంటుంది. ఈరోజు మనము ప్రశ్న అడుగుదాం. కార్ తీసుకోవడం ఫైనాన్షియల్ డెసిజనా, లేదంటే ఒక ఎమోషనల్ నీడ్ బేస్డ్ డెసిజనా? కార్ రివ్యూ వీడియోలు చూసిన తర్వాత మనం షోరూంలో ఎంటర్ అవ్వగానే బడ్జెట్ మైండ్ ఈక్వేషన్ నుంచి మాయమైపోద్ది. Tail lights, sun roof, SUV, feature rich variants మీద ఫోకస్ చేస్తాం. ఈ వీడియోలో మనం ఇది బ్రేక్ డౌన్ చేద్దాం. కార్ ఓనర్షిప్ మీకు పాజిటివా లేదా నెగిటివా అని. ఎప్పుడు కార్ తీసుకోవడం మీ లైఫ్లో స్మార్ట్ డెసిజన్ అవుతుంది, అండ్ అది ఎప్పుడు మిమ్మల్ని 7 నుంచి 8 ఏండ్ల ఈఎంఐ సైకిల్లో ఇరికిస్తుంది. చలో, మొదలు పెడదాం. Car as an aspirational symbol and mobility enabler. ఇండియాలో మొదటి కార్ తీసుకోవడం ఒక సెలబ్రేషన్ ఈవెంట్ కంటే తక్కువేం కాదు. First job, first salary, first foreign trip, అలాగే ఫస్ట్ కార్ కూడా ఎమోషనల్ ఇంపార్టెన్స్ లాగే. ఇప్పటికీ ఇండియాలో ప్రతి 1000 మందిలో 34 కార్లు మాత్రమే ఉన్నాయి. మనం దీన్ని కంపేర్ చేస్తే చైనాలో 231, యుఎస్ లో 850. మీకు ఏమర్థం అవుతుందంటే ఇండియాలో ఇప్పటికీ కార్ డ్రీమే, a luxury only few can afford. అందుకే ఒక ఫ్యామిలీ తన ఫస్ట్ కార్ కొన్నప్పుడు వాళ్ళకి ఇది ఒక అచీవ్మెంట్ అవుతుంది. సోషల్ మీడియాలో కార్తో దిగిన ఫొటోస్ పెడతారు, "Finally bought my first car." అదో సిగ్నల్ లాంటిది, మేము కూడా ప్రోగ్రెస్ దారిలో నడవడం మొదలు పెట్టాం. ఇన్ఫాక్ట్ మా ఫ్రెండ్ వాళ్ళ నాన్న రిటైర్మెంట్ తర్వాత టొయోటా ఫార్చునర్ తీసుకుండు. అది ఎప్పటి నుంచో ఆయన డ్రీమ్ కార్. అది ఆయన 35 ఏళ్ళ కెరియర్ తర్వాత తీసుకుండు. టాప్ ఎండ్ వేరియంట్ చూసి మాకు అనిపించింది డబ్బులు చాలా ఖర్చు అయ్యాయని. కానీ ఆయనకు ఆ కారు మాత్రం ఒక రివార్డ్, ఆయన హార్డ్ వర్క్, ఆయన సాక్రిఫైసెస్. ఇదే అవుతుంది నిజమైన ఆస్పిరేషనల్ పవర్ ఒక కార్. అదొక మెటల్ బాక్స్ మాత్రమే కాదు, మనందరి years of hard work journey యొక్క మైల్ స్టోన్ అవుతుంది. స్టేటస్ మాత్రమే కాదు, కార్ ఒక మూమెంట్ కి మార్గం. ఫ్యామిలీ కోసం కార్ తీసుకోవడం అంటే independent travel, safety and convenience కూడా. మీ పేరెంట్స్ ని హాస్పిటల్ తీసుకోవచ్చు, పిల్లల్ని స్కూల్లో డ్రాప్ చేయొచ్చు, వీకెండ్ లో ట్రిప్స్ కూడా వెళ్ళొచ్చు. పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ ఇప్పటికీ కొన్ని ప్లేసుల్లో అవైలబుల్ లేదు. పెద్ద lines, over crowding, availability issues ఇప్పటికీ ప్రాబ్లమ్స్ తీసుకొస్తాయి. కార్ తీసుకోవడం తోటి మీ యొక్క టచ్ పాయింట్ మారిపోతుంది. కార్ యొక్క ఆస్పిరేషన్ పెట్టుకోవడం చాలా లాజికల్. ఇయర్స్ ఆఫ్ స్ట్రెస్ఫుల్ మూమెంట్ లో కన్వీనియన్స్ దొరకడం చాలా ఆనందాన్ని ఇస్తుంది. కానీ ఎకనామిక్స్ కూడా ఆ కార్ బయింగ్ డెసిజన్ని స్ట్రాంగ్ చేస్తాయా? The economic engine behind every car purchase. ప్రతిరోజు ఎప్పుడైతే కార్ సెల్ అవుతుందో దాని వెనకాల ఫుల్ ఎకనామీ ఇంజన్ నడుస్తుంది. మన ఫైనాన్స్ మినిస్టర్ కూడా ఒకసారి ఇలా అన్నారు, ప్రజలు కారు కొనడం ఆపేస్తే జీడిపి స్లో అవుతుందని. ఫస్ట్ టైం విన్నప్పుడు ఫన్నీ అనిపించింది, కానీ ఆవిడ చెప్పింది మాత్రం నిజం. ఎందుకంటే ఆటోమొబైల్ ఇండస్ట్రీ తనలో తనే జీడిపికి చాలా పెద్ద పార్ట్. ఇండియా యొక్క ఆటో సెక్టర్ ఈ టైంలో 7.1% జీడిపి కాంట్రిబ్యూట్ చేస్తుంది. డైరెక్ట్లీ లేదా ఇండైరెక్ట్లీ 3.7 crore plus jobs ఇస్తుంది. 2023 నుంచి 24లో India 2.84 crores motor vehicles manufacture చేసింది. ఫ్యాక్టరీ ఫ్లోర్స్ అయినా, డీలర్ షోరూమ్స్ అయినా, లేదా సర్వీస్ సెంటర్ అయినా కానీ ఇవన్నీ ఈ ఈకో సిస్టమ్ యొక్క పార్టే. అండ్ ఇవన్నీ మనం కొంటేనే నడుస్తాయి. 2024లో మారుతి సుజుకి డీలర్షిప్ మేనేజర్ ఇలా చెప్పాడు, దివాళీకి 2 వారాల ముందు సేల్స్ త్రిబుల్ అవుతాయని. అండ్ దాంతో వాళ్ళ 50 స్టాఫే కాకుండా local mechanics, tyre shops, accessory shops వీళ్ళందరికీ పని పడుతుంది. ప్రజలు కారు కొన్న తర్వాత ఇల్లు ఆఫీసే కాదు, weekend getaways, highway drives, family road trips కి వెళ్తారు. అదొక డిఫరెంట్ మినీ ఎకనామీని బిల్డ్ చేస్తుంది. ఆలోచించండి, ఒక 200 కిలోమీటర్ల డ్రైవ్ కి వెళ్ళినప్పుడు అప్పుడప్పుడు హైవేలో డాబా లేదా క్యాఫేలో తినడం, లేదా ఫ్యూల్ స్టేషన్ లో రీఫిల్, ఒక రిసార్ట్ లో స్టే చేయడం. ఈ డిమాండ్ వల్లనే హైవేస్ పక్కన కొత్త కొత్త హోటల్స్ అన్ని పాపప్ అవుతాయి. దీనివల్ల అక్కడ లోకల్స్ కూడా జాబ్ దొరుకుతుంది అండ్ చిన్న ప్లేస్ లో ఎకనామీ కూడా గ్రో అవుతుంది. ఒక్క కారు కొనడం తోటి లోకల్ కన్సంప్షన్ కూడా పుష్ చేస్తారు. మీరు మీ ఫస్ట్ కార్ కొన్నప్పుడు మీరు జస్ట్ మీ డ్రీమ్ ని మాత్రమే కంప్లీట్ చేయట్లే, బట్ ఇండైరెక్ట్లీ మీరు ఒక మెకానిక్ జాబ్ ని సేవ్ చేస్తుర్రు అండ్ ఒక టైర్ ఫ్యాక్టరీకి రెవెన్యూ తెచ్చిస్తుర్రు అండ్ ఒక లోకల్ రిసార్ట్ యొక్క బ్యాలెన్స్ షీట్ హెల్దీ చేస్తారు. హెన్స్ ఈ పర్సనల్ పర్చేజే ఈ ఫుల్ ఈకో సిస్టమ్ ని నడిపిస్తుంది. రేషనల్ ఓనర్షిప్ ఎప్పుడైతే కార్ స్మార్ట్ ఇన్వెస్ట్మెంట్ అవుతుందో. ఇప్పుడు మాట్లాడుకుందాం ఆ సిచ్యువేషన్స్ గురించి కార్ తీసుకోవడం ఒక స్మార్ట్ ఫైనాన్షియల్ డెసిజన్ అవుతుందో అని. ప్రతి కేసులో కార్ తీసుకోవడం ఒక వాంట్ కాదు, ఒక నెసెసిటీ అవుతుంది. ఒక ఓలా ర్యాపిడో పర్సన్ కి కార్ జస్ట్ ఒక కన్వీనియంట్ కాదు, ఆయన డైలీ ఇన్కమ్ యొక్క మొదటి సోర్స్. ఒక మిడ్ రేంజ్ హ్యాచ్ బ్యాక్ లేదా సిడాన్తో monthly 30,000 to 40,000 income generate అయితే ఆఫ్టర్ ఈఎంఐ అండ్ ఫ్యూల్ కాస్ట్లో ఆ కార్ ఆయనకు ఇన్కమ్ జనరేటింగ్ ఇన్వెస్ట్మెంట్ అవుతుంది. ఇప్పుడు మాట్లాడుకుందాం ఎవరైతే రూరల్ అండ్ సెమీ అర్బన్ ఏరియాస్లో ఉంటారో, పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ వీక్ ఉంటుందో అలాంటి లొకేషన్లో ఒక రిలయబుల్ కార్ ఉండడం, పిల్లల్ని సేఫ్లీ స్కూల్ తీసుకెళ్లడం, ఒక ఎమర్జెన్సీలో హాస్పిటల్కి తొందరగా వెళ్ళడం, లేదా ఆఫీస్కి టైంకి వెళ్ళడం. కార్ లేకుంటే ఇవన్నీ రిస్కీ అండ్ టైం కన్జ్యూమింగ్. మీకు అర్థమయ్యే ఉంటుంది ఎలా ఒక రూరల్ హౌస్ హోల్డ్కి ఈ కార్ ఒక ప్రొడక్టివ్ మిషన్ అయిపోతుందో. మెట్రో సిటీస్లో ట్రాఫిక్ అందరినీ భయపెడుతుంది. కార్ ఎప్పుడు ట్రాఫిక్లో ఫాస్టెస్ట్ ఆప్షన్ అవ్వదు.
కానీ ఎవరైతే మెట్రో సిటీస్కి దగ్గరలో ఉండరో లేదా నైట్ షిఫ్ట్స్లో వర్క్ చేస్తారో వాళ్లకు కారు ఒక రిలయబుల్ అండ్ సేఫ్ ఆప్షన్లా ఉంటుంది. ఇది కూడా ఒక రిటర్న్ ఆన్ ఇన్వెస్ట్మెంటే. మానిటరీ టర్మ్స్ బదులు క్వాలిటీ ఆఫ్ లైఫ్ ఉంటుంది. రేషనల్ ఓనర్షిప్ అంటే కార్ కొనొద్దు అని కాదు. దాని అర్థం right stage, right model and మీ అవసరానికి తగ్గట్టు కార్ తీసుకోవడం. Car should fit into your financial plan, not disrupt it. Debt trap. మీరు కూడా వినే ఉంటారు షోరూంలో, సార్ జస్ట్ 12,000 ఈఎంఐ మీరు ఈజీగా మేనేజ్ చేస్తారు. అండ్ ఇది విని మీరు కూడా మీ డ్రీమ్ ఎస్యూవీని బుక్ చేస్తారు. కానీ నిజానికి ఈఎంఐ కల్చర్ మిమ్మల్ని 5 ఏండ్ల డెట్ ట్రాప్లోకి లాగుతుంది. ఇండియాలో సుమారు 80% కార్స్ లోన్లో తీసుకుంటారు. బ్యాంక్స్ అండ్ ఎన్బిఎఫ్సిస్ లోన్స్ని ఇంత అగ్రెసివ్గా పుష్ చేస్తాయంటే, ఇప్పుడు 20 నుంచి 25 వేలు సంపాదించే వాళ్ళు కూడా 12 నుంచి 15 లక్షల కార్ని ఫైనాన్స్ చేసుకుంటారు. రీజన్ ఏంటంటే ఈ కార్స్కి లోన్ టు వాల్యూ రేషియో 90% ఉంటుంది. అంటే మీ పాకెట్ నుంచి ఒక చిన్న డౌన్ పేమెంట్ వెళ్తుంది, మిగతాదంతా ఈఎంఐలో మేనేజ్ అవుద్ది. డేటా కూడా ఇదే చెప్తుంది. మార్చ్ 2025 వరకు auto loan outstanding amount 8.1 lakh crores వరకు వెళ్ళింది. అంతేకాదు, ఏప్రిల్ టు జూన్ 25 వరకు ఆటో లోన్స్ 30,000 వరకు పెరిగింది. ఈ స్పీడ్ హోమ్ లోన్ స్పీడ్ను కూడా దాటేస్తుంది. మీరు అడుగుతారు ప్రాబ్లం ఏముందని. 6 నుంచి 8 ఏళ్ల టెన్యూర్ పెట్టుకుంటే ఈఎంఐ మీకు మేనేజబుల్లే ఉంటుంది. కానీ total repayment car sticker price నుంచి 1.5 to 2x ఉంటుంది. అంటే ఒక 12 లక్షల కారు కోసం మీరు 18 నుంచి 20 లక్షల వరకు కడుతున్నారు. ఇది జస్ట్ నంబర్స్ మాట కాదు. ఒక మిడిల్ క్లాస్ హౌస్ హోల్డ్కి తన కార్ ఈఎంఐ మంత్లీ ఇన్కమ్ నుంచి 30 to 40% తీసుకుంటుంది. అంటే పిల్లల ఎడ్యుకేషన్ బడ్జెట్ టైట్ అవుతుంది, మెడికల్ ఎమర్జెన్సీలో కాంప్రమైజ్ అవుతారు అండ్ సేవింగ్స్ మాత్రం సున్నా. క్రెడిట్ స్కోర్ మీద కూడా డిఫెక్ట్స్ పడుతుండొచ్చు. ఎందుకంటే ఒక్కసారి ఈఎంఐ మిస్ అయిందంటే బ్యాంక్స్ ఫ్యూచర్ లోన్స్ ఇవ్వనీకి 10 సార్లు ఆలోచిస్తాయి. అదిగాక రికవరీ ఏజెంట్స్ నుంచి కాల్స్ అండ్ ఇంటికి వచ్చి మిమ్మల్ని ఇబ్బంది పెడతారు. ఇవన్నీ మొదలైతాయి. ఈ ఈఎంఐ వెనకాల సైకలాజీ కొంచెం డేంజరస్ ఉంటుంది. షోరూంలో మీకు అనిపిస్తుంది 12,000 మిషనే కదా అని. కానీ మీరు constant negative future cash flow create చేస్తారు. అది నడుస్తూనే ఉంటుంది ఏ సిచ్యువేషన్ చూడకుండా. ఇంకొక డేంజరస్ ఫ్యాక్టర్ వస్తుంది, Peer pressure. మీకు అనిపిస్తుంది అందరూ ఈఎంఐలో తీసుకురు, నేనెందుకు వెనక ఉండాలని. ఇది మిమ్మల్ని ఒక ట్రాప్లో వేస్తుంది. అండ్ కార్ తీసుకోగానే స్టార్ట్ అవుతుంది ఒక unplanned cost, depreciation and unseen cost. And car కొనంగానే ఒక ఇన్విజిబుల్ మీటర్ స్టార్ట్ అవుతుంది. ప్రతి నెల సైలెంట్లీ డబ్బులు తింటుంది. అండ్ ఇది మీ ఈఎంఐ పైన ఒక స్పెండ్ అవుతుంది. ఇప్పుడు వస్తుంది డెప్రిసియేషన్ షాక్. IRDAI దీని ప్రకారం ఫస్ట్ 6 మంత్స్లో కార్ ప్రైస్ 5% తగ్గిపోతుంది. ఒక్క సంవత్సరంలో 15% అండ్ 5 ఏండ్లలో మీ కార్ ప్రైస్ సగం పడిపోతుంది. అంటే మీరు 10 లక్షల కార్ తీసుకుంటే 5 ఏండ్ల తర్వాత అది జస్ట్ 5 లక్షలే. అండ్ అంతకంటే తక్కువ కూడా ఉండొచ్చు.
ఈ హిడెన్ లాస్ ఈఎంఐ టేబుల్ మీద ఎప్పుడూ కనబడవు. తర్వాత వస్తుంది ఇన్సూరెన్స్ అండ్ ఫ్యూల్ కాస్ట్. ప్రజలు దీన్ని సెకండ్ ఈఎంఐ అంటారు. ఇన్సూరెన్స్ ప్రీమియమ్స్ ప్రతి సంవత్సరం పెరుగుతున్నాయి. ఐఆర్డిఏఐ 2025లో మళ్ళీ హైక్ అప్రూవ్ చేసింది. అండ్ ఫ్యూల్ కాస్ట్, మీరు ఒకవేళ మెట్రో సిటీస్లో ఉంటే యావరేజ్ మంత్లీ పెట్రోల్ ఎక్స్పెన్సివ్స్ 6 నుంచి 8 వేల వరకు అవుతుంది. E20 fuel వచ్చిన తర్వాత చాలా మోడల్స్లో మైలేజ్ కూడా తగ్గిపోయింది. దీంతో మీ ఆపరేషనల్ కాస్ట్ ఇంకా పెరుగుతుంది. GST, road cess, fuel cess, PM car ఎందుకు కొన్నాం ట్యాక్స్, ఇవన్నీ పడతాయి. ఇవన్నిటికీ లెక్కలే లేవు. మెయింటెనెన్స్ మాత్రం మర్చిపోకండి. 4 నుంచి 5 ఏళ్ల తర్వాత వారంటీ అయ్యాక సర్వీస్ బిల్ మీ వాలెట్కి రెగ్యులర్ ఎంట్రీ ఇస్తుంది. ఇప్పుడే వస్తుంది ఇంకో ప్రశ్న. ప్రజలకు ఇదంతా తెలిసినా కానీ SUVs, sun roof, over size cars ఎందుకు కొంటారు? అక్కడే ఎంటర్ అవుతుంది cultural obsession and peer pressure. ఈ మధ్య కార్ తీసుకోవడం జస్ట్ మొబిలిటీ డెసిజన్ కాదు, కానీ ఒక కల్చరల్ స్టేట్మెంట్ అవుతుంది. ఇప్పుడు పెళ్లిలో బరాత్ తీసేటప్పుడు అందరూ పెళ్లి కూతురు కార్నే చూస్తారు. ఎస్యూవీ అయితే ఇజ్జత్ పెరుగుతుంది అండ్ సన్ రూఫ్ ఓపెన్ ఉంటే ఇంకా డబుల్ అవుతుంది. మరి ప్రాబ్లం ఏంటిది? వెల్, కార్ తీసుకోవడం ఒక పియర్ ప్రెషర్ అయితే ప్రజలు రేషనల్ డెసిజన్ తీసుకోవడం ఆపేస్తారు. ఈఎంఐ స్కీమ్స్ అండ్ ప్రజలేమనుకుంటారనే భయం మిమ్మల్ని irrational పుష్ చేస్తాయి. ఇది పెళ్లికి మాత్రమే కాదు, ఆఫీస్ పార్కింగ్ లో, ఇన్స్టాగ్రామ్ రీల్స్ లో, ప్రతి చోట కార్ ఒక స్టేటస్ స్టేట్మెంట్ అయిపోయింది. సన్ రూఫ్ క్రేజ్ కి ఒక డేటా ఉంది. హ్యుండాయ్ కన్ఫర్మ్ చేసింది, 2024లో 52% వరకు సన్ రూఫ్ H1 2025లో 54% వరకు పెరిగింది. అంటే ప్రజలు సన్ రూఫ్ ని ఒక లైఫ్ స్టైల్ డెసిజన్ అనుకుంటారు. ఇలా అంటే తప్పేం లేదు. Car is no longer about its utility and mobility options. ఇది ఒక కల్చరల్ ఆబ్సెషన్ అయిపోయింది, ఏదైతే మీ ఫైనాన్షియల్ హెల్త్ ని ఇంపాక్ట్ చేస్తుందో. ర్యాప్. మేం చూసాము, కారు కొనడం ఎస్పెషల్లీ ఇండియాలో ఒక ఎమోషనల్ డెసిజన్ లా ఉంది. కానీ ఇంకో వైపు కూడా ఇగ్నోర్ చేయొద్దు. ఈ టైంలో కార్ లోన్స్ 6 నుంచి 8 ఏళ్ల వరకు లాగుతాయి అండ్ ఈఎంఐ కల్చర్ మీ మంత్లీ బడ్జెట్ ని చోక్ చేసేస్తుంది. మరి దీని సొల్యూషన్ ఏంటి? సింపుల్. కార్ని ఒక టూల్ అనుకోండి, ట్రోఫీ కాదు. ఒకవేళ అవసరం ఉంటే long term commute, family safety లేదా యాక్సెసిబిలిటీ కోసం రేషనల్ డెసిజన్ తీసుకోండి. ఈఎంఐ మీ ఇన్కమ్ కంటే 20% ఎక్కువ అస్సలు పెట్టకండి. ఎమర్జెన్సీ ఫండ్ ఎప్పుడు సపరేట్ చేయండి. అండ్ ఫ్లాషీ లగ్జరీ ప్రొడక్ట్ కోసం ప్రాక్టికల్ థింగ్స్ ని మర్చిపోకండి. క్రేటా మీకు ఎక్కువ పీస్ ఇస్తుంది సెకండ్ హ్యాండ్ ఆడి కంపారిజన్లో. End of the day car మీకు ఫ్రీడమ్ ఇవ్వచ్చు లేదా మీ పైన భారం కూడా వేయొచ్చు. మీకేమనిపిస్తుంది? కార్ తీసుకోవడం ఒక స్మార్ట్ డెసిజనా లేదా ఈఎంఐ ట్రాపా? కామెంట్స్లో చెప్పండి. వీడియో హెల్ప్ఫుల్ ఉంటే share this with your family and friends. మీరు కూడా credit card dues, loan repayment issues face చేస్తుంటే ఇప్పుడే విజిట్ చేయండి expertpanel.org. ఒక ఐఐటి ఐఐఎం ఫౌండెడ్ కంపెనీ. వీళ్ళ ఎక్స్పర్ట్స్ 35,000 ప్రజలకు డెట్ నుంచి బయటకు రావడానికి హెల్ప్ చేశారు. ఇక్కడి వరకు వీడియో చూసినందుకు ధన్యవాదాలు. నేను మిమ్మల్ని కలుస్తాను ఇంకో వీడియోలో ఇంకో స్టోరీతో. అప్పటి వరకు జాగ్రత్తగా ఉండండి అండ్ బాయ్ బాయ్.